H5 మీడియాకి స్వాగతం. మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండలం రెబ్బన గ్రామం సర్వే నెంబర్ 96లో తమ 10 ఎకరాల భూమిలోకి వేరే వారు చొరబడి సాగు చేస్తున్నారని పట్టాదారు గోమాస రాజయ్య, ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. మంగళవారం వారు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాలుగా 10 ఎకరాల భూమిని సాగు చేస్తున్నామని, తమ భూమికి ఆనుకుని ఉన్న కొందరు అక్రమంగా తమ భూమిలోకి చొరబడి సాగు చేస్తున్నారని వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. గత నెల ఎంసీ భూమిని సర్వే చేసి పంచనామా ఇచ్చారన్నారు. భూమి హద్దులు చేసి ఇచ్చినా కూడా ఎంసీ సర్వేను బేఖతారు చేస్తూ తమ భూమిలోకి అక్రమంగా చొరబడుతున్నారని అన్నారు. సంబంధిత రెవెన్యూ అధికారులు స్పందించి తమ భూమిలోకి అక్రమంగా చొరబడుతున్న వారిపై చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని వారు కోరారు.
వెంకటేష్, రెబ్బెన గ్రామం, మాది కన్నెపల్లి మండలం, జిల్లా మంచిర్యాల. గత కొన్ని సంవత్సరాలు మేము సాగు చేసుకున్న భూమిలో మా సర్వే నెంబర్ 96. అయితే సర్వేకు ఫీజు కట్టి మేము కొలతలు చేయించడం జరిగింది. హద్దులు <clears throat> surveyor వచ్చి వేసిన తర్వాత కొందరు చుట్టుపక్కల వాళ్ళు మా భూమిలో చొరవడం రావడం జరుగుతుంది. గత 3 ఎకరాల వరకు కబ్జా చేయడం జరిగింది. వారి వెనుక ఉండి నరసింహరావు ఇట్లా రామాంజనేయులు వాళ్ళ ప్రోత్సాహంతో ఎవరికి చెప్పుకుంటూ చెప్పుకొని దళితుల మమ్మల్ని బెదిరించడం జరుగుతుంది. మా పైన తప్పు కేసులు వేయడం జరుగుతుంది. భూమి కబ్జా చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. వారి వెనుక ప్రోత్సహిస్తున్నారు, మా పైన తప్పుడు కేసులు చేస్తున్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కూడా మా కంప్లైంట్ కూడా పట్టించుకోవడం లేదు. మాకు తగిన న్యాయం చేయని రెవెన్యూ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ వారిపైన తగిన చర్యలు తీసుకోమని కోరుకుంటున్నాం.
శోభ, మాది రెబ్బెన గ్రామం, రెబ్బెన మండలం, కన్నెపల్లి, జిల్లా మంచిర్యాల. రెబ్బెనలో 96 సర్వే నెంబర్లో మా తాతలు ముత్తాతలు మా నాయనలు చేసిన భూమి. ఆ భూమిలో చుట్టుపక్కల వాళ్ళు హద్దులు జరుపుతాండ్లు. ఎందుకని మేము అడిగినందుకు గొడవలు పడి హద్దులు పీకేస్తాండ్లు. సర్వేని రప్పించుకొని మీ హద్దులు మీకుండంగా మీకు ఎందుకు చొరబడి పెడతానమని మాతోని గొడవ పడతాండ్లు. మేము హద్దులని సర్వే కోసము నిర్ణయించుకొని డబ్బులు కట్టి ఎంసీకి సర్వే వచ్చి మాకు హద్దులు పెడితే హద్దులని పంచనామం తీర్మానం రాసిచ్చినాక కూడా అంతకు ముందే మా పైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిండ్లు. మా నాన్నలని మా తాతలని అందరిని బెదిరింపులు చేసుకుంటూనే ఉన్నారు. మా చుట్టుపక్కల వాళ్ళు అమృత అనేట ఆమె అమ్మాయిని చిన్నక్క అనే వ్యక్తి ఆమెతోని ఆమెకు కేసులు పెట్టిస్తుంది అమ్మాయి అని.
చిన్న కేసులు
మేము కూడా అమ్మాయిలమే, మరి మా నాన్నలు కూడా మాకు ఏం న్యాయం చేయకుండానే చనిపోయిండు మా నాన్న.
మాకు.
మాకు ముగ్గురు అక్కచెల్లెళ్ళము.
మాకెవరికి న్యాయం చేయకుండానే చనిపోయింది కాబట్టి మా పరిస్థితి వేరే ఉంది. మా అమ్మ నాన్న లేనప్పుడు, మా అమ్మ లేనప్పుడు మా నాన్న కూడా కొంచెం పెళ్లిళ్ళు చేసిండు, ఆ భూమి మాకు ఇచ్చిండు. మేము ఆడపిల్లలని మమ్మల్ని ఇంత చిత్రహింసలు చేస్తాను, మా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు.